ఈ విడతలో నాలుగు కార్యక్రమాలకి శ్రీకారం జనవరి ఇరవై ఆరో తారీఖున మొదలు పెట్టాం, పెట్టబోతున్నాం. మొదటిది raithu barosa. అర్హులైన వ్యవసాయానికి యోగ్యమైన ప్రతి ఎకరాకి రెండు విడతల్లో రెండు పంటలకి పన్నెండు వేలు ఇచ్చే రూపాయల స్కీమ్కి శ్రీకారం చుట్టాం. దీన్ని పదహారో తారీఖు నుంచి ఇరవయో తారీఖు వరకు ఐదు రోజులు ప్రతి విలేజ్కి అధికారులు వస్తారు. ఈ నాలుగు స్కీములు గ్రామ సభలోనే చర్చ పెడతారు. గ్రామ సభలో చర్చ పెట్టడానికి ప్రధానమైన ఉద్దేశం ఎక్కడా చిన్న పొరపాటు కూడా జరగద్దు. అధికారులే మీ గ్రామానికి వస్తారు. వచ్చిన అధికారులు ఈ నాలుగు స్కీములకు సంబంధించి పూర్తి రోజు అక్కడే ఈ అధికారులు ఉంటారు. అర్హులైన వాళ్ళు ఎవ్వరూ మిస్ కానివ్వరు. అదే విధంగా గ్రామ సభలో చర్చ పెడితే అర్హులు కాని వారు ఎవరైనా ఉంటే మీరు చెప్తే తప్పకుండా అధికారులు అటువంటి దాన్ని డిలీట్ చేస్తారు. అది గ్రామ సభ యొక్క ముఖ్య ఉద్దేశమే తప్ప అర్హులైన వాళ్ళకి మీ కష్టార్జితం పేదోడు సొమ్ము పంచే ఈ ప్రభుత్వం అర్హులైన వాళ్ళకి ఇవ్వాలన్న ఆలోచనతోనే గ్రామ సభలోనే చర్చ పెట్టాలన్న ఉద్దేశం గ్రామ సభలో ఫైనల్ చేయడంతోనే ఇరవై ఆరో తారీఖు జనవరి ఇరవై ఆరు నుంచి డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం మొదలవుతుంది. రెండవది రేషన్ కార్డుల విషయంలో కూడా ఇది నిరంతరము జరిగే ప్రక్రియ. ఈ ప్రభుత్వంలో అర్హులైన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అప్లై చేసినా చెయ్యకపోయినా మళ్ళా కొత్తగా అప్లై చేసుకున్నా దాన్ని మీ లిస్టులో లేకపోయినా మళ్ళీ సపరేట్ లిస్టు రాష్ట్ర వ్యాప్తంగా అటువంటి ఏదైనా ఉంటే తప్పకుండా మళ్ళీ మీ కలెక్టర్ల ద్వారా మీ కమిషనర్కి కమ్యూనికేట్ చేయండి. అర్హులైన వాళ్ళందరికీ ఈ ఇందిరమ్మ ప్రభుత్వంలో మీరు మర్చిపోయారు, పది సంవత్సరాలు అయింది కొత్త రేషన్ కార్డు చూసి, ఆ కార్డు ఈ ప్రభుత్వం ఇస్తుంది.